Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, దర్శి. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలం నడింపల్లి గ్రామానికి చెందిన వేముల సచివాలయ ఉద్యోగి సింగంశెట్టి రామాంజనేయులు స్వల్ప అనారోగ్యంతో మృతి చెందగా, ఈ సమాచారం తెలిసి దర్శి నియోజకవర్గ జనసేన నాయకుడు గరికపాటి వెంకట్ ప్రోత్సాహంతో వారి సోదరుడు గరికపాటి గోపి ఈరోజు రాత్రి నడింపల్లి చేరుకుని మృతుని కుటుంబీకునికి పదివేలు ఆర్థిక సహాయం అందజేసి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.